గూగుల్కి ఒక్కసారి వెళ్ళండి సార్. ఒక్కసారి గూగుల్కి వెళ్తే a speaker should not speak politics, a speaker should be expected to be a neutral. అది నేను చెప్పింది కాదు సార్, ఇదిగో గౌరవ సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్ నేను మీకు పంపిస్తాను, మీడియా వాళ్ళకు కూడా ఇస్తాను, చదువుకోండి కొంచెం. 10th షెడ్యూల్లో అధికరణం 5 ప్రకారం కూడా మీరు ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయి ఉండకూడదు. మీరు డిప్యూటీ స్పీకర్గా ఎన్నిక కాబడుతున్న మరుక్షణం, నామినేషన్ వేస్తున్న మరుక్షణం మీరు మీ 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 పార్టీ యొక్క ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి. మీరు ఏ పొలిటికల్ ఆస్పెక్ట్లో పాల్గొనకూడదు, ఏ పొలిటికల్ స్పీచ్ ఇవ్వకూడదు, ఏ పొలిటికల్ ఎజెండా మాట్లాడకూడదు. ప్రతిపక్షం పాలకపక్షం మీకు సమానంగా ఉండి తీరాలి. ప్రతిపక్ష సభ్యులు పాలకపక్షం. ఈ విషయం నేను మీకు చెప్పడం ఏంటి సార్, నాకైనా సిగ్గుండాలి, వినటానికి మీకైనా సిగ్గుండాలి. మీకైతే సిగ్గుంది, నాకే లేదేమో అని నేను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్ పివి సునీల్ కుమార్ మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్లో వెనకాల చంద్రబాబు నాయుడును నా పవన్ కళ్యాణ్ ఇద్దరు ఫోటోలు పెట్టుకుని ఉన్నారు కదా, చూపిస్తాను అది కూడా. మనం చేసే పనులన్నీ ఎవరు గమనించటం లేదు, ఎవరు చూడటం లేదనుకుంటే ఎలా సార్ చెప్పండి.
వైఎస్ఆర్ బాపురం కాబట్టి మీరు మా దళితవాడ పంచాయతీ
నిన్న మాట్లాడినటువంటి రఘురామకృష్ణంరాజు గారు మాట్లాడినటువంటి స్పీచ్ వెనకాల ఉన్న పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు, మీరు డిప్యూటీ స్పీకర్గా వీళ్ళ ఫోటోలు ఎలా పెట్టుకుంటారు?
మీరు ముఖ్యమంత్రిని చేస్తారు.
ముఖ్యమంత్రి ఫోటోలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫోటోలు ఎలా పెట్టుకుంటారు? అంటే మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఇంకా కొనసాగుతున్నారా?
మా విజయ్ కుమార్ ముఖ్యమంత్రిని చేయండి.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈరోజు మీరు ఇంకా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని మీరు ఎవ్రీడే ప్రెస్ మీట్లు పెడుతున్నారా? నెంబర్ 1.
కూడా నాకు వద్దు, దళితవాడ పంచాయతీ కావాలని నేను టికెట్ వదులుకుంటాను.
నెంబర్ 2, ఒక రాజకీయ పార్టీ ఒక స్పీకర్గా ఇన్ని సర్వీస్ రూల్స్, ఇన్ని నీతులు చెప్తున్నారు కదా మీరు ఈ రోజున. పాపం ఐపీఎస్ ఆఫీసర్ సునీల్ కుమార్ గారికి you should not speak politics, there are service rules, ఇదిగో కాండక్ట్ రూల్స్, మీరు ఈ విధంగా మాట్లాడితే it is promoting enmity between two groups, కులమతాలకి ఘర్షణలకు తావిస్తున్నారు, మీకు ఒక రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ చదవండి అని. సార్ ముందు సెక్రటేరియట్స్ రూల్స్ మీరు చదవండి సార్, నేను మీకు కావాలంటే పంపిస్తా, నేను కావాలంటే మీకు పంపిస్తే సెక్రటేరియట్ రూల్స్ మీరు చదవండి సార్ ముందు. Sir, deputy speaker is not expected to participate in political debate. Deputy speaker is not expected to participate in political debate. There is no meaning. Deputy speaker or speaker is one and the same. Speaker లేనప్పుడు డిప్యూటీ స్పీకర్ ఆ సీట్లో కూర్చుంటాడు. So there is no difference. So speaker అయినా డిప్యూటీ స్పీకర్ అయినా వన్ అండ్ the same. మీరు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఇద్దరు ప్రతిపక్ష పార్టీల్ని మీరు అధికార పక్ష నాయకుల్ని సమానంగా న్యూట్రల్గా చూడాల్సినటువంటి విధి మీ మీద ఉన్నప్పుడు, మీ మీద ఆ సెల్ఫ్ డిసిప్లైన్ మీ మీద ఉన్నప్పుడు, ఆ విధమైనటువంటి రూల్ మీ మీద ఉన్నప్పుడు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం you are expected to be a neutral అనేటువంటి పదం మీ మీద వేలాడుతున్నప్పుడు, మీరు ఏబిఎన్ డిబేట్లకి, TV5 డిబేట్లకి వెళ్ళిపోయి పొలిటికల్ డిబేట్స్లో ఎలా పార్టిసిపేట్ చేసి ప్రతిపక్ష నాయకుడో లేకపోతే పులివెందుల ఎమ్మెల్యేనో లేకపోతే మాజీ ముఖ్యమంత్రో జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా సర్కాస్టిక్గా విమర్శిస్తారండి? What is your morality? చెప్పడానికి ఏమి శ్రీరంగ నీతులా? పాటించడానికి శ్రీరంగ నీతులు పనికిరావా?
ఉంది. ఆ 4 గంటల సమయంలో ఏ
This is a political debate, one of the political debate. నాకు తెలిసి కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ డిబేట్లో డిప్యూటీ స్పీకర్ ఈ మధ్యకాలంలో స్పీకర్ అయిన తర్వాత పాల్గొన్నారు. హండ్రెడ్స్ ఆఫ్ పొలిటికల్ డిబేట్లో పాల్గొన్న అంశాల్లో one of the political debate నేను మీకు చూపిస్తున్నా. నేను ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో మీరు ఈ డిబేట్లో ఎలా పాల్గొన్నారు? మీకు రూల్స్ అప్లై కావా? సెక్రటేరియట్ రూల్స్ మీకు అప్లై కావా? Assembly speaker, deputy speaker rules మీకు అప్లై కావా? మిగతా వాళ్ళకి రూల్స్ మాత్రమే మీకు తెలుసా? మీ రూల్స్ మీకు తెలియవా? మీ రూల్స్ ఏంటో నేను చెప్తా వినండి.
పార్టీలకి ఎంతమంది సభ్యులు ఉన్నారో ఆ సమయం divided by that many number of ఆ మెంబర్స్ ప్రకారం ఒక మనిషికి ఎన్ని నిమిషాలు వస్తుందో చూసి ఆ పార్టీలో ఉన్న సభ్యులకి మీరు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, మీ పార్టీలో మీ సభ్యుల తరపున మీరు ఆ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే నలుగురు కావాలంటే ఒక 20 నిమిషాలు వచ్చింది అనుకోండి, నలుగురు 4 5 పంచుకోవచ్చు, లేదా ఒకరే 20 నిమిషాలైనా మాట్లాడవచ్చు.
20 ఒకటే మాట్లాడుకో.
సపోజ్ ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఎంతసేపు మాట్లాడారో అంతసేపు మాట్లాడవచ్చు అని అటువంటి రూల్ అయితే ఎక్కడా లేదండి. వారి శాసనసభ్యులు బలాన్ని బట్టే ఉంటుంది.
అంటే ఆయన అనేది ఏంటంటే, ప్రతిపక్ష నేతగా నాకు ఇస్తే, హోదా ఇస్తే, శాసనసభలో ప్రతిపక్ష నేత హోదా తనకి ఇస్తే, సభానాయకుడు పొరపాటు సభాధ్యక్షుడు అన్నాళ్లే, రెండింటికి తేడా పెద్దగా తెలియలేదు. సరే, ఆయన మనం అర్థం చేసుకుందాం పాపం. సభానాయకుడు ఎంతసేపు మాట్లాడతాడో ప్రతిపక్ష నాయకుడిగా తనకు అంతసేపు ఇవ్వాల్సి వస్తది కాబట్టి వీళ్ళు నాకు ఆ హోదా ఇవ్వడం లేదు, ముందు ఆ కోర్టులో కేసు ఉంది, దాని సమాధానం ఇవ్వండి, ఏమి ఇస్తారో అనేది. దానికి సమాధానం ఎవరు ఇవ్వాలి? ప్రభుత్వం ఇవ్వాలా, మీరు ఇవ్వాలా, స్పీకరు, డిప్యూటీ స్పీకరు?
యాక్చువల్ గా దానికి ప్రభుత్వానికి సంబంధం లేదండి.
ఓకే.
అది యాక్చువల్ గా ఎన్నోసార్లు అక్కడ కూడా చెప్పడం జరిగింది ఏంటంటే, ఇప్పుడు రాజ్యాంగంలో ఇందాక మనం చెప్పిన దానికి స్పెసిఫిక్ గా ప్రొవిజన్స్ ఉన్నాయి. దీనికి ప్రతిపక్ష నాయకుడు హోదా అనే దాని మీద ఏదైనా పార్లమెంట్ లో కానీ అనేది ఒక జనతా పార్టీకి మూడే మూడు సీట్లు వచ్చినప్పుడు ఆయన వారికి ప్రతిపక్ష హోదా ఇవ్వడం జరిగింది. ఈవెంట్ నేను ఫాలో అవ్వాలా?
సో ప్రతిపక్ష నాయకుడికి హోదా ఇవ్వాలా వద్దా? నాయకుడికి హోదా ఇవ్వాలంటే ఎన్ని సీట్లు రావాలి? ఈ పొలిటికల్ డిబేటులో పాల్గొనేటువంటి అవకాశం డిప్యూటీ స్పీకర్కు ఉందని రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారా? ఒక్కసారి నేను గౌరవ డిప్యూటీ స్పీకర్ గారిని అడుగుతున్నా. సార్, డిప్యూటీ స్పీకర్ గారు, ఏ హోదాలో మీరు ప్రతిపక్ష నాయకుడికి సర్కాస్టిజంగా ప్రతిపక్ష నాయకుడిని మాట్లాడుతూ ఏ హోదాలో మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు సార్ మీరు? What is the rule? Right ఫోటోలు వెనక పెట్టుకొని ఏ విధంగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు సార్? అంటే డిప్యూటీ స్పీకర్ హోదాలో ఒక్కసారి మీరు హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇటుపక్క కూర్చున్న ప్రతిపక్ష నాయకులు, ఇటుపక్క కూర్చున్నటువంటి పాలకపక్ష నాయకులు అందరికీ కూడా మీరు జడ్జి లాంటి వాళ్ళు. అందరు సభ్యుల్ని సమానమైనటువంటి హోదాలో అందరు సభ్యుల్ని ట్రీట్ చేయాల్సినటువంటి బాధ్యత ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో మీకు ఉంటుంది.
ప్రతిపక్ష హోదా అడిగిన దగ్గర నుంచి ఎవ్రీడే ప్రెస్ మీట్లకు వచ్చి ప్రతిపక్ష నాయకుడిని ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని, whoever it may be, ఇష్టం వచ్చినట్టు సర్కాస్టిజంగా మాట్లాడుతూ, హేళనగా మాట్లాడుతూ, అవహేళన చేస్తూ ఒక డిప్యూటీ స్పీకర్ పదవికి కూడా అవమానం కలిగే విధంగా ప్రవర్తించినటువంటి మీకు అసలు ఆ సీట్లో కూర్చునే అర్హత ఉందా? నెంబర్ 1. 10th షెడ్యూల్లో చెప్పినట్టుగా మీరు మీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారా లేదా? మీరు కనుక మీ తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి పొలిటికల్ అఫిలియేషన్లో నుంచి బయటికి వచ్చారు, బయటికి రాలేదు అని తెలిస్తే ఒక్క క్షణం ఆ సీట్లో కూర్చోడానికి మీకు అర్హత లేదు. మీకు రూల్స్ బాగా తెలుసు కదా. రూలు కాన్స్టిట్యూషన్ మ్యాండేట్లు అయినప్పుడు కన్వెన్షన్స్ని ఫాలో అవుతారు. సార్, 1969లో నీలం సంజీవ్ రెడ్డి గారు లోక్సభ స్పీకర్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి ఈ దేశంలో ఒక ప్రెసిడెంట్ని ఫిక్స్ చేశారు. వెంకయ్య నాయుడు లాంటి వ్యక్తి ఒక రాజ్యసభ వైస్ చైర్మన్ అయిన తర్వాత he never spoke about any political party. సిద్ధాంతాల మీద మాట్లాడటం వేరు. What is this? మీరు ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో కూర్చొని తెలుగుదేశం పార్టీ ప్రాథమికంగా రాజీనామా చేస్తారో నాకైతే తెలియదు. మీరు రాజీనామా చేయకపోతే ఇమ్మీడియట్గా you resign. మీరు రిజైన్ చేసిన తర్వాత నీతులు నియమాల గురించి మాట్లాడండి. పొద్దున్న లెగిస్తే పొలిటికల్ డిబేట్లకు వెళ్తారు, పొద్దున్న లెగిస్తే పొలిటికల్ డిబేట్లకు వెళ్తారు, పొద్దున్న లెగిస్తే ప్రతిపక్ష నాయకుల మీద మాట్లాడతారు, పొద్దున్న లెగిస్తే ప్రభుత్వ పాలసీల మీద మాట్లాడతారు. Who are you? నీకేమన్నా ఉంటే నీ కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి చూసుకో నీ ప్రజల సమస్యలు. ఎమ్మెల్యే మనకేమో రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ వర్తించవా? మనం మాత్రం ఇంకో ఐపీఎస్